ఓం శాంతి. ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, చురుకైన విద్యార్థిగా అయ్యి మంచి మార్కులతో ఉత్తీర్ణులయ్యే పురుషార్థం చేయండి. సోమరి విద్యార్థిగా అవ్వరాదు. ఎవరికైతే రోజంతా బంధుమిత్రులు గుర్తుకు వస్తూ ఉంటారో వారు సోమరులు. ప్రశ్న: సంగం యుగంలో అందరికంటే భాగ్యశాలురు అని ఎవరిని అంటారు? జవాబు: ఎవరైతే తమ శరీరము, మనస్సు, ధనము అన్నింటినీ సఫలం చేసుకున్నారో, సద్వినియోగం చేసుకుంటున్నారో బాబా సేవలో లేక చేస్తున్నారో వారు భాగ్యశాలురు. కొంతమంది చాలా ఉదాసీనంగా దురదృష్టవంతులుగా ఉంటారు. అటువంటి వారి భాగ్యంలో లేదు అని భావించబడుతుంది. వినాశనం చాలా సమీపంలో ఉంది. ఏదైనా చేసుకోవాలి ఇప్పుడే అని అర్థము చేసుకోరు. ఇప్పుడు తండ్రి సన్ముఖంలో వచ్చి ఉన్నారు, మనదంతా సఫలం చేసుకుంటాము అని భాగ్యశాలి పిల్లలు ధైర్యం చేసి అనేక మంది భాగ్యాన్ని తయారు చేసేందుకు నిమిత్తంగా అవ్వాలి అని భావిస్తారు. పాట: అదృష్టాన్ని మేల్కొల్పుకొని వచ్చాను. ఓం శాంతి. పిల్లలైనా మీరు మీ భాగ్యాన్ని తయారు చేసుకుంటూ ఉన్నారు. గీతలో శ్రీకృష్ణుడి పేరు వేసేశారు, కానీ నేను మీకు రాజయోగాన్ని నేర్పిస్తాను అని భగవంతుడు చెప్తున్నారు. శ్రీకృష్ణుడి లాగా అవ్వడం మీ లక్ష్యం. నేను మిమ్మలను రాజాది రాజులుగా చేస్తాను అని చెప్పిన వారు శివ భగవానుడు. కనుక తప్పకుండా శ్రీకృష్ణుడు మొదటి రాకుమారుడిగా అవుతారు. అంతేకాని కృష్ణ భగవాను వాచ కాదు. పిల్లలైన మీ లక్ష్యం కృష్ణుడు. ఇది పాఠశాల, చదివించేవారు భగవంతుడు. మీరందరూ రాకుమార రాకుమార్తెలుగా అవుతారు. తండ్రి చెప్తున్నారు, మళ్ళీ శ్రీకృష్ణుడిగా అయ్యేందుకు అనేక జన్మల అంతిమ జన్మలో కూడా అంతిమ సమయంలో మీకు నేను ఈ జ్ఞానం వినిపిస్తాను. ఈ పాఠశాలకు టీచర్ శివబాబా, శ్రీకృష్ణుడు కాదు. శివబాబాయే దైవీ ధర్మాన్ని స్థాపన చేస్తారు. మేము మా భాగ్యాన్ని తయారు చేసుకునేందుకు వచ్చాము అని పిల్లలైన మీరు అంటారు. ఇప్పుడు పరంపిత పరమాత్మ ద్వారా భాగ్యాన్ని తయారు చేసుకునేందుకు వచ్చాము అని ఆత్మలకు తెలుసు. ఇది యువరాజు యువరాణులుగా తయారయ్యే భాగ్యం. ఇది రాజయోగం కదా. శివబాబా ద్వారా మొట్టమొదట స్వర్గంలోని రెండు ఆకులుగా రాధాకృష్ణులు వస్తారు. మీరు తయారు చేసిన ఈ చిత్రాలు సరి అయినవి, అర్థం చేయించేందుకు బాగున్నాయి. గీతా జ్ఞానము ద్వారానే భాగ్యం తయారవుతుంది. భాగ్యము మేల్కొని ఉండేది, అది మళ్ళీ తెగిపోయింది. అనేక జన్మల అంతిమంలో మీరు పూర్తి తమో ప్రధాన బికారులుగా అయ్యారు.
ఇప్పుడు మళ్ళీ రాకుమారులుగా అవ్వాలి. మొదట తయారయ్యేది రాధాకృష్ణులే, తర్వాత వారి రాజధాని కూడా నడుస్తుంది. రాజధానిలో కేవలం ఒక్కరే ఉండరు కదా. స్వయంవరం తర్వాత రాధాకృష్ణుల నుండి మళ్ళీ లక్ష్మీనారాయణులుగా అవుతారు. నరుని నుండి రాకుమారుడిగా అవుతారు అన్న, నారాయణుడిగా అవుతారు అన్న రెండు ఒక్కటే. ఈ లక్ష్మీనారాయణుడు స్వర్గానికి యజమానులుగా ఉండేవారు అని మీకు తెలుసు. స్వర్గము సంగమయుగంలోనే స్థాపన అయి ఉంది. అందుకే సంగమయుగమును పురుషోత్తమ సంగమయుగమని అంటారు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం స్థాపన అవుతుంది. మిగిలిన ధర్మాలన్నీ వినాశనం అవుతాయి. సత్యుగంలో ఒకే ఒక ధర్మం ఉండేది. ఆ చరిత్ర భూగోళము మళ్ళీ తప్పకుండా రిపీట్ అవుతుంది. స్వర్గం మళ్ళీ స్థాపన అవుతుంది. అందులో లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. అది ఫరిస్తాన్ స్వర్గం. ఇప్పుడు ఇది కబ్రిస్తాన్ శ్మశానం. అందరూ కామచితిపై కూర్చొని భస్మం అవుతున్నారు. సత్యుగంలో మీరు భవనాలు మొదలైనవి తయారు చేస్తారు. అంతేకాని సముద్ర గర్భం నుండి బంగారు ద్వారక కానీ లేక లంక కానీ రాదు. ద్వారక ఉండవచ్చు కానీ లంక ఉండదు. రామరాజ్యాన్ని బంగారు యుగమని అంటారు. ఉన్న సత్యమైన బంగారంతా దోచుకోబడింది. భారతదేశం ఎంత ధనవంతంగా సంపన్నంగా ఉండేదో మీరు అర్థం చేయిస్తారు. దివాలా తీసింది అని, పేదదైపోయింది అని చెప్పడం చెడ్డ మాట ఏమీ కాదు. సత్యుగంలో ఒకే ధర్మం ఉండేది అని, అక్కడ ఏ ఇతర ధర్మము లేదు అని మీరు అర్థం చేయించగలరు. ఇది ఎలా సాధ్యం? అక్కడ కేవలం దేవతలే ఉంటారా అని చాలామంది అడుగుతారు. అనేక మతాలు మతాంతరాలు ఉన్నాయి. ఒక ధర్మం మరో ధర్మంతో కలవదు. ఎంత ఆశ్చర్యం! ఎంతమంది పాత్రధారులు ఉన్నారు. ఇప్పుడు స్వర్గ స్థాపన జరుగుతూ ఉంది. మనము స్వర్గవాసులుగా అవుతాము అని గుర్తు ఉంటే సదా హర్షిత ముఖులుగా ఉంటారు. పిల్లలైనా మీకు చాలా సంతోషం ఉండాలి. మీ లక్ష్యం ఉన్నతమైంది కదా. మనము మనుషుల నుండి దేవతలుగా స్వర్గవాసులుగా అవుతాము అని మీకు తెలుసు. స్వర్గ స్థాపన జరుగుతూ ఉంది అని బ్రాహ్మణులైనా మీకు మాత్రమే తెలుసు. ఇది కూడా సదా గుర్తుంచుకోవాలి. కానీ మాయ క్షణక్షణము మరపింప చేస్తుంది. భాగ్యంలో లేకుంటే బాగుపడరు. అసత్యాన్ని చెప్పే అలవాటు అర్ధకల్పము నుండి ఏర్పడింది, అది తొలగిపోదు. అసత్యాన్ని కూడా ఖజానాగా భావించి అట్లే తమ వద్దనే ఉంచుకుంటారు. దానిని వదలకుండా ఉంటే వీరి భాగ్యం ఇంతేలే అని భావించబడుతుంది. తండ్రిని స్మృతి చెయ్యరు. మమకారం పూర్తిగా తొలగిపోయినప్పుడే స్మృతి ఉంటుంది.
మొత్తం ప్రపంచంపై వైరాగ్యము. మిత్రులను బంధువులను చూస్తున్నా చూడనట్లే ఉండాలి. వీరంతా నరకవాసులు, శ్మశానగ్రస్తులని భావిస్తారు. ఇదంతా సమాప్తం అవ్వనున్నది. ఇప్పుడు మనం ఇంటికి వాపస్ వెళ్ళాలి కనుక సుఖధామమును శాంతిధామమును మాత్రమే గుర్తు చేసుకుంటారు. మనము నిన్న స్వర్గవాసులుగా ఉండేవారము, రాజ్యపాలన చేసేవారము, ఇప్పుడు అది పోగొట్టుకున్నాం. మళ్ళీ మనము మన రాజ్యం తీసుకుంటాం. భక్తి మార్గంలో ఎంతగా తలలు వంచి నమస్కరించాలో, ఎంత ధనము నాశనం చేసుకోవాలో పిల్లలు అర్థం చేసుకోగలరు. పిలుస్తూనే ఉంటారు, అరుస్తూనే ఉంటారు, కానీ ఏమీ లభించదు. చివరిలో చాలా దుఃఖం కలిగినప్పుడు బాబా రండి, సుఖధామానికి తీసుకెళ్ళండి అని ఆత్మ పిలుస్తుంది, స్మృతి చేస్తుంది. ఇప్పుడు ఈ పాత ప్రపంచం సమాప్తం అవ్వనున్నది, ఇది మీరు చూస్తారు. ఇప్పుడు ఇది మన అంతిమ జన్మ. ఇందులో మనకు మొత్తము జ్ఞానమంతా లభించింది. జ్ఞానం పూర్తిగా ధారణ చెయ్యాలి. భూకంపాలు మొదలైనవి అకస్మాత్తుగా జరుగుతాయి కదా. హిందుస్థాన్ పాకిస్తాన్ విభజనలో ఎంతమంది మరణించారు. పిల్లలైన మీకు ప్రారంభం నుండి చివరి వరకు అంతా తెలిసిపోయింది. ఇంకా ఏదైనా మిగిలి ఉంటే అది కూడా తెలుస్తూ పోతుంది. కేవలం ఒక్క సోమనాథ మందిరమే కాదు, ఇంకా అనేక భవనాలు, మందిరాలు మొదలైనవి కూడా బంగారువే ఉంటాయి. తర్వాత ఏమవుతుంది? అవన్నీ ఎక్కడికి వెళ్ళాయి? భూకంపంలో అన్ని లోపలికి వెళ్ళి ఇక బయటికే రావా? లోపల చెడిపోతే ఏమవుతుంది? పోను పోను మీకు అంతా తెలుస్తుంది. బంగారు ద్వారక మునిగిపోయిందని అంటారు. ఇప్పుడు మీరంటారు డ్రామాలు అది క్రిందికి వెళ్ళిపోయింది. చక్రము తిరిగితే అది మళ్ళీ పైకి వస్తుంది, అయినా మళ్ళీ తయారు చేయవలసి వస్తుంది. ఈ చక్రం బుద్ధిలో స్మృతి చేస్తూ చాలా సంతోషంగా ఉండాలి. ఈ చిత్రాన్ని జేబులో ఉంచుకోవాలి. ఈ బ్యాడ్జు సేవకు చాలా ఉపయోగపడుతుంది. కానీ ఇంత సేవ ఎవ్వరూ చేయడం లేదు. పిల్లలైన మీరు ట్రైన్లో కూడా చాలా సేవ చేయగలరు. అయితే ట్రైన్లో ఏ సేవ చేసినారో ఆ సమాచారాన్ని కూడా బాబాకి ఎవ్వరూ వ్రాయరు. మూడవ తరగతి పెట్టెలో కూడా సేవ చేయవచ్చు. కల్పక్రితం ఎవరైతే అర్థం చేసుకున్నారో, ఎవరైతే మనుషుల నుండి దేవతలుగా అయ్యారో వారే అర్థం చేసుకుంటారు. మనుషుల నుండి దేవతలు అనే గాయనం ఉంది. మనుషుల నుండి క్రైస్తవులు, మనుషుల నుండి సిక్కులని అనరు. మనుషుల నుండి దేవతలుగా అయ్యారు అనగా ఆది సనాతన దేవి దేవత ధర్మం స్థాపన అయింది అని అర్థం. మిగిలిన వారందరూ తమ తమ ధర్మాలలోకి వెళ్ళిపోయారు. వృక్షంలో ఫలానా ఫలానా ధర్మం ఎప్పుడు స్థాపన అవుతుందో చూపించబడింది. దేవతలు హిందువులుగా అయ్యారు. హిందువుల నుండి వేరు వేరు ధర్మాలలోకి పరివర్తన అయిపోయారు. తమ శ్రేష్ఠ ధర్మమును కర్మను వదిలి ఇతర ధర్మాలలోకి వెళ్ళిన వారు కూడా మళ్ళీ వస్తారు. చివరిలో కొద్దిగా అర్థం చేసుకుంటారు, ప్రజలలోకి వస్తారు. అందరూ దేవీ దేవతా ధర్మంలోకి రారు.
అందరూ తమ తమ సెక్షన్లోకి వెళ్ళిపోతారు. మీ బుద్ధిలో ఈ విషయాలన్నీ ఉన్నాయి. ప్రపంచంలోని వారు ఏమేమో చేస్తున్నారు. ధాన్యం కొరకు ఎన్నో ఏర్పాట్లు చేస్తారు. పెద్ద పెద్ద మిషన్లు ఏర్పాటు చేస్తారు. అయినా ఏమీ జరగదు. ఈ సృష్టి తమో ప్రధానంగా అయ్యే తీరాలి. మెట్లు క్రిందికి దిగే తీరాలి. డ్రామాలో ఏది రచింపబడిందో అది జరుగుతూనే ఉంటుంది. మళ్ళీ నూతన ప్రపంచం స్థాపన అయ్యే తీరాలి. ఇప్పుడు ఏ సైన్స్ నేర్చుకుంటున్నారో దాని వలన కొన్ని సంవత్సరాలలో చాలా తెలివైన వారిగా అవుతారు. ఆ సైన్స్ ద్వారానే సత్యుగంలో మంచి మంచి వస్తువులు తయారవుతాయి. ఈ సైన్స్ అక్కడ సుఖం ఇచ్చేదిగా ఉంటుంది. ఇక్కడ సుఖం చాలా కొద్దిగా ఉంది, కానీ దుఃఖం చాలా ఎక్కువగా ఉంది. ఈ సైన్స్ వచ్చి ఎంతకాలమైంది? ఇంతకుముందు ఈ కరెంటు కానీ గ్యాస్ కానీ ఏవీ లేవు. ఇప్పుడు ఏమైపోయిందో చూడండి. అక్కడకు అందరూ నేర్చుకునే వస్తారు. పనులు త్వర త్వరగా అవుతాయి. ఇక్కడ కూడా ఇల్లు ఎలా తయారవుతున్నాయో చూడండి. అన్నీ సిద్ధంగా ఉన్నాయి. ఎన్ని అంతస్తులు కడుతున్నారు. అక్కడ ఇలా ఉండదు. అక్కడ అందరికీ తమ తమ పొలాలు ఉంటాయి. పన్నులు మొదలైనవేవి ఉండవు. అక్కడ లెక్కలేనంత ధనం ఉంటుంది. భూమి కూడా ఎంత కావాల్సినా ఉంటుంది. నదులన్నీ ఉంటాయి, కాలువలు ఉండవు. అవి తర్వాత త్రవ్వబడతాయి. పిల్లలకు ఆంతరికంలో ఎంత సంతోషం ఉండాలి. మాకు డబల్ ఇంజన్ లభించింది. పర్వతం పైకి వెళ్ళాలి అంటే ట్రైన్కు డబల్ ఇంజన్ లభిస్తుంది. పిల్లలైన మీరు కూడా సహయోగం చేస్తారు కదా. మీరు చాలా కొద్ది మంది మాత్రమే ఉన్నారు. మీ మహిమ కూడా గాయనం చేయబడింది. మనం ఈశ్వరీయ సేవాదారులము అని మీకు తెలుసు. శ్రీమతమును అనుసరించి సేవ చేస్తున్నారు. బాబా కూడా సేవ చేసేందుకు వచ్చారు. ఒకే ధర్మాన్ని స్థాపించి అనేక ధర్మాలను వినాశనం చేయిస్తారు. ఇక కొంత సమయం తర్వాత చాలా గలాటాలు జరగడము మీరు చూస్తారు. ఇప్పుడు కూడా కొట్లాడుకొని బాంబులు వేస్తారేమో అని భయపడుతూనే ఉన్నారు. నిప్పు రవ్వలైతే చిన్న చిన్న యుద్ధాలు చాలా జరుగుతూ ఉంటాయి. పరస్పరం పదే పదే కొట్లాడుకుంటూ ఉంటారు. పాత ప్రపంచం సమాప్తం అయ్యే తీరాలి అని పిల్లలకు తెలుసు. మనం మళ్ళీ మన ఇంటికి వెళ్ళిపోతాం. ఇప్పుడు ఎనభై నాలుగు జన్మల చక్రం పూర్తి అయింది. అందరూ ఒక్కసారి వాపస్ వెళ్ళిపోతారు. మీలో కూడా క్షణ క్షణము స్మృతి ఉండేవారు కొద్ది మంది మాత్రమే ఉన్నారు. డ్రామా అనుసారం చురుకైన విద్యార్థులు, మందబుద్ధి గల విద్యార్థులు ఇరువురు ఉన్నారు. చురుకైన విద్యార్థులు మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. మందబుద్ధి కలవారు రోజంతా కొట్లాడుకుంటూ జగడాలాడుకుంటూనే ఉంటారు. తండ్రిని స్మృతి చెయ్యరు. వారికి రోజంతా బంధుమిత్రులే చాలా గుర్తుకొస్తూ ఉంటారు. ఇక్కడ అవన్నీ మర్చిపోవాల్సి ఉంటుంది. మనం ఆత్మల మీ శరీరం అనే తోక వ్రేలాడుతూ ఉంది.
మీరు కర్మాతీత అవస్థను పొందుకుంటే ఈ తోక ఊడిపోతుంది. కర్మాతీత స్థితి వచ్చి శరీరం సమాప్తమైపోవాలి అని, మనం శ్యామ నుండి సుందరికి సుందరంగా అవ్వాలి అనే చింత ఉంది. శ్రమ చేయాలి కదా. ప్రదర్శనలో ఎంత శ్రమ చేస్తారో చూడండి. మహేంద్ర భోపాల్ ఎంత ధైర్యం చేశాడు, ఎంతో కష్టపడి ఒంటరిగానే ప్రదర్శనలు మొదలైనవి చేస్తాడు. శ్రమకు ఫలితం కూడా లభిస్తుంది కదా. ఒక్కడే ఎంత అద్భుతం చేశాడు, ఎంతమంది కళ్యాణం చేశాడు, బంధుమిత్రులు మొదలైన వారి సహాయంతోనే ఎంత పని చేశాడు, అద్భుతం. బంధుమిత్రులకు ఈ ధనం మొదలైన వాటిని ఈ కార్యంలో ఉపయోగించండి అని చెప్పండి. అట్టే పెట్టుకొని ఏం చేస్తారు అని చెప్తాడు ఈయన. ధైర్యంగా సెంటర్ కూడా తెరిచాడు. ఎంతమంది భాగ్యాన్ని తయారు చేశాడు. ఇటువంటి వారు ఐదు ఆరు మంది ఉన్నా ఎంత సేవ జరుగుతుంది. కొంతమంది చాలా దురదృష్టవంతులు ఉంటారు. వారి భాగ్యంలో లేదు అని భావించబడుతుంది. వినాశనం చాలా సమీపంగా ఉంది అని ఏదైనా చేసుకోవాలి అని వారికి అర్థం కాదు. ఇప్పుడు ఈశ్వరార్థం మనుషులు చేసే దానం వలన ఏమీ లభించదు. ఈశ్వరుడైతే ఇప్పుడు స్వర్గ రాజ్యమునిచ్చేందుకు వచ్చారు. దాన పుణ్యాలు చేసేవారికి ఏమీ లభించదు. సంగమ యుగంలో ఎవరైతే తమ తనువు, మనస్సు, ధనము అన్నీ సఫలం చేసుకుంటారో లేక చేసుకుంటూ ఉన్నారో వారే అదృష్టవంతులు. కానీ భాగ్యంలో లేకుంటే వారికి అర్థమే కాదు. వారు కూడా బ్రాహ్మణులే, మీరు కూడా బ్రాహ్మణులే అని మీకు తెలుసు. మీరు ప్రజాపిత బ్రహ్మకుమార్ కుమారీలు. బ్రాహ్మణులు అనేక మంది ఉన్నారు, వారు గర్భజనితులు, మీరు ముఖ వంశావళి. శివ జయంతి సంగం యుగంలో జరుగుతుంది. ఇప్పుడు స్వర్గాన్ని తయారు చేసేందుకు తండ్రి మన్మనాభవను మంత్రమునిస్తారు. నన్ను స్మృతి చేస్తే మీరు పవిత్రంగా ఈ పవిత్ర ప్రపంచానికి అధికారులుగా అవుతారు. ఇటువంటి యుక్తులతో కరపత్రాలు అచ్చు వేయించాలి. ప్రపంచంలో చాలామంది చనిపోతారు కదా. ఎక్కడైనా ఎవరైనా మరణిస్తే అక్కడికి వెళ్ళి కరపత్రాలు పంచాలి. తండ్రి వచ్చినప్పుడే పాత ప్రపంచం వినాశనం అవుతుంది. దాని తర్వాత స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయి. ఎవరైనా సుఖధామానికి వెళ్ళాలి అనుకుంటే మంత్రం మన్మనాభవ. ఇటువంటి రసవత్తరమైన ప్రింట్ చేసిన కరపత్రాలు అందరి వద్ద ఉండాలి. శ్మశానంలో కూడా పంచవచ్చు. పిల్లలకు సేవ చెయ్యాలి అని ఆసక్తి ఉండాలి. సేవ చేసేందుకు యుక్తులైతే చాలా తెలుపుతారు. ఇది మంచి రీతిగా వ్రాయాలి. లక్ష్యమేమో వ్రాయబడి ఉంది, అర్థం చేయించేందుకు చాలా మంచి యుక్తి కావాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, కర్మాతీత అవస్థను ప్రాప్తి చేసుకునేందుకు ఈ శరీరం అనే తోకను మర్చిపోవాలి. ఒక్క తండ్రి తప్ప ఏ బంధుమిత్రులు మొదలైన వారెవ్వరూ గుర్తుకు రాకూడదు. ఈ శ్రమ చేయాలి. సెకండ్ పాయింట్, శ్రీమతమును అనుసరించి ఈశ్వరీయ సేవాదారులుగా అవ్వాలి. తనువు, మనస్సు, ధనము అన్నీ సఫలం చేసుకొని శ్రేష్టమైన భాగ్యాన్ని తయారు చేసుకోవాలి. వరదానం, కర్మభోగము అనే పరిస్థితి యొక్క ఆకర్షణను కూడా సమాప్తం చేసే సంపూర్ణ నష్టో మోహాభవ. ఇప్పటి వరకు ప్రకృతి ద్వారా ఏర్పడిన పరిస్థితులు మీ స్థితిని ఎంతో కొంత తమ వైపుకు ఆకర్షిస్తూ ఉన్నాయి. అన్నిటికంటే ఎక్కువగా మీ దేహం యొక్క లెక్కాచారం మిగిలి ఉన్న కర్మభోగ రూపంలో వచ్చే పరిస్థితులు తమ వైపు ఆకర్షిస్తూ ఉన్నాయి. ఎప్పుడైతే ఈ ఆకర్షణ కూడా సమాప్తమైపోతుందో అప్పుడు సంపూర్ణ నష్టోమోహులు అని అంటారు. దేహం యొక్క, దేహ ప్రపంచం యొక్క ఏ పరిస్థితి కూడా మీ స్థితిని కదిలించరాదు. ఇదే సంపూర్ణ స్థితి. ఎప్పుడైతే ఈ స్థితి వరకు చేరుకుంటారో అప్పుడు సెకండ్లో మీ మాస్టర్ సర్వశక్తివాన్ స్వరూపంలో సహజంగా స్థితం అవ్వగలరు. స్లోగన్, పవిత్రత యొక్క వ్రతం అన్నింటికంటే శ్రేష్టమైన సత్యనారాయణ వ్రతం. ఇందులోనే అతీంద్రియ సుఖం ఇమిడి ఉంది. అవ్యక్త ఇషారా, శక్తిశాలి మనస్సు ద్వారా సకాష్నిచ్చే సేవ చేయటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. మనసా సేవ అంటే బేహద్దు సేవ. ఎంతెంత మీరు మీ మనస్సు ద్వారా, వాచా ద్వారా శాంపుల్గా అవుతారో శాంపుల్ను చూసి స్వతహాగానే ఆకర్షింపబడతారు. స్థూలమైన సేవ చేస్తూ కూడా మనస్సు ద్వారా వైబ్రేషన్లను వ్యాపింపచేసే సేవ చేయండి. ఎలాగైతే ఎవరైనా బిజినెస్ చేసేవారు స్వప్నంలో కూడా తమ బిజినెస్ను చూస్తారో అలా మీ పని విశ్వ కళ్యాణం చేయడం, ఇదే మీ కర్తవ్యం. మీ కర్తవ్యాన్ని స్మృతిలో ఉంచుకొని సదా సేవలో బిజీగా ఉండండి. ఓం శాంతి.